రాజధాని ప్రాంతంలో రాత్రికి రాత్రే మట్టి ఎత్తుకుపోతున్నారట, మట్టి దొంగలు మట్టి తవ్వకాలు జరుపుతున్నారు. అది ఆల్రెడీ గత కొద్ది రోజుల నుంచే అది ఉంది, కానీ ఫిర్యాదు కూడా చేస్తున్నారు, కానీ ఇంతవరకు చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు అనేది. మళ్ళీ ఇప్పుడు తాజాగా అదే రాజధాని ప్రాంతంలో మట్టి దొంగలు రెచ్చిపోతున్నారు. వైసీపీ హయాంలో యథేచ్ఛగా సాగిన ఈ దందా కూటమి ప్రభుత్వం వచ్చినా కట్టడి కాలేదు. అమరావతి నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులు కేటాయించిన ప్లాట్లోని మట్టి తరలించుకుపోతూ అక్రమార్కులు సొమ్ము చేసుకుంటున్నారు. ఘటనలు జరిగినప్పుడు హుటాహుటిన కేసులు నమోదు చేసి లారీలను సీజ్ చేయడం తప్ప పునరావృతం కాకుండా పటిష్ట నిఘా ఏర్పాటు చేయడంలో పోలీసులు విఫలమవుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఎవరు హయాంలో జరుగుతుంది? ఇదేం జగన్మోహన్ రెడ్డి హయాం కాదే, వైసీపీ ప్రభుత్వం కాదు కదా అధికారంలో ఉన్నది. రాజధాని ప్రాంతంలో వైసీపీ నాయకులు అడుగుపెట్టి మట్టి పట్టుకెళ్ళే అంత దమ్ముందా? నిజంగా అలా పట్టుకెళ్తున్నారంటే వాళ్ళకి దమ్మున్నట్టే లెక్క. దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వం అడ్డుకోవాలి. రాజధాని ప్రాంతం పైగా ఇప్పుడు భద్రత కూడా ఉందంట అక్కడ. నిర్మాణానికి సంబంధించి నిర్మాణాలు మొదలయ్యే నేపథ్యంలో అక్కడ స్థానికులకి వేరే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ఇతర రాష్ట్రాలను తీసుకొచ్చి అక్కడ కన్స్ట్రక్షన్ నిర్మాణాలు మొదలు పెడుతున్నారు, మాకు పని కల్పించట్లేదని చెప్పి గొడవలు పడతాయని భద్రత సెక్యూరిటీ కూడా పెట్టారట. ఇలాంటి సందర్భంలో రాత్రికి రాత్రి వచ్చి లారీల్లో వచ్చి మట్టి తవ్వుకుంటూ తవ్వుకొని వెళ్ళిపోతే చూస్తూ ఊరుకుంటారా? అక్కడ పోనీ రైతులు చూస్తూ ఊరుకుంటారా? వాళ్ళని పట్టేవరా? మా నిఘా వేసి మోట వేసి రైతులు పట్టుకుంటే ఎంతసేపు ఆ లారీ డ్రైవర్లు పట్టుకొని ఆ లారీలను ఆపితే ఆ నెంబర్ల ఆధారంగా ఎవరిని ఎక్కడి నుంచి వచ్చిన లారీలు ఎవరు పంపించారని తెలిసిపోద్ది కదా. నిజంగా మట్టి అర్ధరాత్రి ఎత్తుకుపోతుంటే వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళని పట్టుకుని ఇమీడియట్గా వీళ్ళ ప్రభుత్వానికి అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి, ఆ లారీలన్నీ సీజ్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేయాలి. అలా కాకుండా మట్టి కుంభకోణం జరుగుతుంది, మట్టి ఎత్తుకుపోతున్నారు రాత్రులు అని చెప్పి ఆ పొలాల దగ్గరికి వెళ్ళి, ఇది రైతులకు ఇచ్చిన రివర్సిబుల్ ప్లాట్లు ఏవైతే ఉంటాయో దానికి సంబంధించిన పొలాలు ఏదైనా రాజధాని ప్రాంతం.